ఎన్నికల సమరానికి సై అంటూ తెలుగుదేశం జనసేన కార్యకర్తలందరూ ఈరోజు వడ్లమన్నాడు గ్రామంలో పర్యటన జరుగుతుంది. ప్రజలందరికీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను పరిచయం చేస్తా ఉన్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు తయారు చేసిన మేనిఫెస్టో వివరించుకుంటూ అందరి దగ్గరికి వెళ్తా ఉన్నాం. ప్రజలందరూ కష్టాలు తెలుసుకుంటున్నారు. చాలా మంది వైసీపీ నాయకులు కూడా కలుసుకుంటా ఉన్నారు. వైసీపీ నాయకులు కూడా అందరూ మారిపోవటానికి సిద్ధంగా ఉన్నారు చాలా వరకు. సో అందరినీ కలుపుకుని ముందుకు సాగి ఈ ఎన్నికల సమరంలో తప్పకుండా జనసేన, తెలుగుదేశం విజయం సాధిస్తాయని, చంద్రబాబు గారు మళ్ళీ ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టి మన అభివృద్ధి పదంలో సాగిపోతామని చెప్పేసి అందరూ ఉత్సాహంగా ఎన్నికలు ఎప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా అందరినీ కలుపుకుని మేము కూడా ఎంతో ఆనందంగా ప్రజలు కలుసుకుంటాం జరుగుతూ ఉంది. వాళ్ళ సమస్యలు తెలుసుకుంటున్నాం. ప్రతి ఒక్కటి మేము రాగానే పరిష్కరించుకొస్తాము అని చెప్పేసి అందరికీ చెప్తాం జరుగుతుంది.
ఈరోజు గుడ్లవల్లేరు మండలం వడ్లమన్నాడు గ్రామంలో బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని venigandla ramu గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఇంటింటికి తిరుగుతుంటే ప్రజలు అనేకమైన సమస్యలు ఈ రోజున మన ముందుకు తీసుకొస్తున్నారు. కాబట్టి ఏదైతే పేద ప్రజలకు ఆకలి తీర్చి చదువుకున్న వారికి ఉద్యోగాలు ఇప్పించిన ఒక మంచి మనిషి ఈ రోజున గుడివాడ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. కాబట్టి జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా మన తెలుగుదేశం అభ్యర్థి venigandla ramu గారిని గెలిపించుకుని మన గుడివాడ నియోజకవర్గ సమస్యల పరిష్కారానికి మనందరం కూడా ఒక దిక్సూచిగా ఆయనకు చూపించాలని చెప్పి మేము జనసేన పార్టీ తరఫున ఈ రోజున జనసేన పార్టీ మండల నాయకులు తోట చెన్నారి గారు, అలాగే జిల్లా కార్యదర్శి పేర్ని జగన్ గారు, ఇలా అనేక మంది ఈ రోజున జనసేన పార్టీ నాయకులందరూ కూడా ఈ రోజున వచ్చి ఆయనకి సంఘీభావంగా ఇంటింటికి తిరుగుతున్నారు. కాబట్టి మనందరం కూడా venigandla ramu గారిని గెలిపించుకుని గుడివాడ నియోజకవర్గ అభివృద్ధి దిశగా మనందరం కూడా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ జై జనసేన, జై తెలుగుదేశం.
ఈ రోజున వడ్లమన్నాడు గ్రామంలో బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రధానంగా ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాల నుంచి ఏ విధంగా ప్రజలు నష్టపోతున్నారు, ఏ విధంగా ఈ అరాచకాలు సృష్టిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఆది నుంచి కూడా విధ్వంసాలు, ప్రజల మీద అనేక ఇబ్బందులు పెడుతుందో చూసాం మనం. గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా దారుణంగా పరిపాలన సాగుతుంది. ఒక సామంతరాజులాగా వ్యవహరిస్తున్నాడు. ఏమన్నా మాట్లాడితే దొంగ కేసులు పెట్టి జైల్లో పెడేయటం జరుగుతుంది. ఇంత దారుణమైన పరిస్థితుల్లో మన రాష్ట్రం ఉంది. దయచేసి ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేస్తున్నా, ఈ దుర్మార్గుడిని సాగనంపాల్సిన సమయం వచ్చింది. కరెక్ట్గా 3 నెలల్లో ఓపిక పట్టండి, మన ప్రభుత్వం వస్తుంది. జగన్ రెడ్డి పని అయిపోయింది, కొడాలి నాని పని అయిపోయింది. 20 సంవత్సరాల నుంచి ఓటేస్తున్నారు కొడాలి నానికి. మీ గ్రామం ఎన్నిసార్లు వచ్చాడు ఈ 5 ఏళ్ళలో ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కలిసి ఒక ఉన్మాదిని తరిమి కొడతాకి కలిసి పనిచేస్తున్నారు.
ఎందుకంటే మనం భవిష్యత్తులో చాలా ఇబ్బందులు పడతాం. మన పిల్లల భవిష్యత్తు కానీ మన రాష్ట్ర భవిష్యత్తు కానీ ఏమైపోద్ది ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పటికే 20 సంవత్సరాలు వెనకబడిపోయాం. మళ్ళీ చంద్రబాబు వస్తేనే మంచి పరిపాలన అవుద్ది. మన కుటుంబాలు, పేద కుటుంబాలు కానీ అన్ని మధ్యతర కుటుంబాలు అందరూ కూడా సంతోషంగా ఉంటాయి. వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు విజన్ ఉన్న నాయకుడు, సంపద సృష్టించగలడు, సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు చేయగల సత్తా చంద్రబాబుకు ఉంది. మనందరం కూడా తప్పు చేశాం. అటు దొంగ అని తెలిసి కూడా ముఖ్యమంత్రి చేస్తే దొంగ తాళాలు ఇస్తే ఏమవుతుంది? మొత్తం సున్నా చుట్టేశాడు. దొంగ కదా, ఏమంటాం? దొంగ చేస్తే మనం ఏమంటాం? దొంగను చూస్తే దొంగ అంటాం. ఇప్పుడు అదే కదా జగన్మోహన్ రెడ్డి దొంగ, తప్పే ఉంది, బూతి మాట కాదు కదా. ఈ దుర్మార్గులందరూ కూడా దోచుకుని రాష్ట్ర సంపదని కళ్ళు నెత్తికెక్కి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి కానీ, ఆ నాయకులు, ఎమ్మెల్యేలు కానీ, కార్యకర్తలు కానీ.
వడ్లమన్నాడు గ్రామంలో బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మరి ఈ కార్యక్రమానికి రాము గారు, రావి గారు, తెలుగుదేశం నాయకులు, జనసేన సైనికులు, వీర మహిళలు, తెలుగు మహిళలు, మరి మండలంలో ఉన్న ప్రతి ఒక్క నాయకులు కూడా కదిలి వచ్చారు. మరి ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి. ఎందుకనంటే ఇప్పుడున్నటువంటి పరిపాలన చూసి ప్రతి ఒక్కరు కూడా అసహించుకుంటున్నారు. మనసులో అసహించుకుని ఏమీ చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. ఇప్పుడు ఊళ్ళో, గ్రామంలో ప్రతి ఒక్క మహిళ దగ్గరికి వెళ్ళి వస్తున్నాం. ప్రతి ఒక్క మహిళ ఏమంటున్నారంటే, అమ్మ మీరు ఉన్న టైంలో, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న టైంలో మరి రోడ్లన్నీ పడినాయి. ఇప్పుడు ఎందుకనంటే ఉదాహరణకు మనం నుంచున్న రోడ్డు కూడా మరి తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరిగింది. జిల్లా పరిషత్ నిధులతోటి మరి ఈ గ్రామంలో ఎన్నో రోడ్లు పోంచాము. మరి అదే విధంగా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో మీరు వస్తేనమ్మా మరి రాము గారు కానీ, రావి గారు కానీ, రమేష్ గారు కానీ వీళ్ళందరూ కూడా తెలుగుదేశం నాయకులు వస్తేనే మళ్ళీ మా గ్రామం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మేమందరం కూడా తెలుగుదేశం పార్టీకి తప్పనిసరిగా ఓటేస్తాము. ఇప్పుడు ఈ గ్రామం కానీ, ఈ మండలం కానీ, మరి ఈ నియోజకవర్గమే కాదు, మరి నేను ప్రతి చాటికి కూడా నేను వెళ్ళొస్తున్నాను, ప్రతి ఒక్క నియోజకవర్గానికి వెళ్ళొస్తున్నాను. ప్రతి ఒక్క మహిళ కూడా ఇదే చెబుతున్నారు. ఎందుకనంటే ఈ పరిపాలన మీద విరక్తి చెందిపోయాము, బయటకు చెప్పలేనంత బాధ అనుభవిస్తున్నాం. కాబట్టి మేము రేపు తెలుగుదేశం పార్టీకి మేము పట్టం కడతామమ్మా. మరి మేమందరం కూడా తెలుగుదేశం పార్టీకి వేస్తాను మరి ఘంటాపదంగా చెబుతున్నారు. మేము అందరి దగ్గరికి వెళ్తున్నాం, అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి మేము అధికారం కట్టబెడతాం, రాము గారికి ఇస్తాం సీట్ అని చెప్తున్నారు.
గుడివాడ నియోజకవర్గం గుడ్లవల్లేరు మండలం ఇవాళ వడ్లమన్నాడులో భవిష్యత్ గ్యారంటీ అని చెప్పి కార్యక్రమాన్ని జనసేన పార్టీ, టీడీపీ పార్టీ ఉమ్మడిగా ఇవాళ ఊరూరు ఇంటింటి గడప గడప తిరగడం మన గుడివాడ నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయిన venigandla ramu గారు మరియు RaaviVenkateswaraRao గారు, బోరగడ్డ శ్రీకాంత్ గారు మరియు అందరూ మన నాయకులందరూ కూడా కలిసి ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ఇవాళ ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా చేస్తున్నారు. ఇక్కడ మనం ఏంటంటే గుడివాడలో ఒక 20 సంవత్సరాల నుంచి మనం ఒక బూత్లు మినిస్టర్ని పెట్టుకుని మనం ఉన్నాం. ఈ బూత్లు మినిస్టర్కి మన అందరం కూడా జనసేన టీడీపీ కలిసి గట్టిగా బుద్ధి చెప్తే కానీ మన సమస్యలన్నీ పోవు. ఎందుకంటే ఇవాళ రైతు సమస్యలే కానీ ధాన్యం కూడా ఇంతవరకు ధరలు లేకుండా పోయింది. ఏది చూసినా సరే ఒక రోడ్లు సరిగ్గా లేవు. అందరి మీద బూతులు తిడతాం తప్ప ఒక బూతులు మంత్రి అని చెప్పిన ఆయన మీద ఒక అపవాదం ఒకటి వేసుకున్నాడు తప్ప ప్రజలకు మాత్రం చేసింది అయితే ఏమీ లేదు. మన అందరం కూడా కొంచెం అర్థం చేసుకుని ఈ 20 సంవత్సరాల నుంచి ఉన్న వ్యక్తిని మనం ఎట్లయినా సరే ఓడగొట్టి మనం పక్కకు పంపించాలని చెప్పి నేను కోరుకున్నాను.
బటనొక్కే ముఖ్యమంత్రిని ఈ 2024 సాగనంపడానికి మా గ్రామం శాయశక్తులా కృషి చేసి అందరూ ఒక మాట మీద ఉండి రాము గారికి వచ్చే మెజార్టీ ఇస్తామని గంటకు పదంగా చెబుతున్నాం. అలాగే రాధారంగ మిత్ర మండలి జనసేన ఆధ్వర్యంలో మా తెలుగుదేశం కూటమి ఒకే దాటిపై నిలిచి భారీ ఆధిక్యతలు గెలిపించి చంద్రబాబు నాయుడు గారికి గుడివాడ సీటు కానుకేత్తాకి ప్రతి ఒక్కరూ ఒక సైనికులుగా పనిచేస్తున్నామని గంటపదంగా చెబుతున్నాం. ఈ రావి గారి రాము గారి ఆధ్వర్యంలో భారీ మెజార్టీ గుడ్లవల్లేరు మండలం తరపున ఇవ్వడానికి మేము శాయశక్తులా కృషి చేస్తున్నామని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.